భగవంతుడు ఎప్పుడూ కూడా మన హృదయంలోనే ఉన్నాడని చెప్పి అనుకుంటూ ఉండాలనే కథ మనకి ఒక సందర్భంగా రుజువు అవుతోంది. పాండవులలో పెద్దవాడైన యుధిష్ఠిరుడు కౌరవ ప్రముఖుడైన దుర్యోధనితో జూదమాడటానికి అంగీకరించాడు. జూత క్రీడల్లో నెమ్మది నెమ్మదిగా తన రాజ్యాన్ని, తమ్ముళ్ళని ఓడిపోయాడు. చివరకు ద్రౌపదినే పణంగా పెట్టి ఓడిపోయాడు ధర్మరాజు. దుర్మార్గపు బుద్ధితో దుర్యోధనుడు ద్రౌపదిని రాజదర్బారుకు పిలిపించి ఆమెను అవమానపరచటానికే దుశ్శాసనుడు ద్రౌపది వస్త్రాపహరణ చేయసాగారు. ఆమె పాండవుల వైపు తిరిగి రక్షించమని ప్రార్థించింది. ఆమెకు సహాయపడాలని మనసులో ఉన్నా ఏమీ చేయలేని దుస్థితిలో ఉన్నారు పాండవులు. ఒక్క కృష్ణుడే తనకు దిక్కని భావించి ద్రౌపదిలా ప్రార్థించడం మొదలుపెట్టింది. కృష్ణ ద్వారకావాసి, నీవెక్కడున్నావయ్యా, నన్ను కాపాడవయ్యా, త్వరగా వచ్చి నన్ను రక్షించు, కాపాడు అంటూ స్వామిని ప్రార్థించడం మొదలుపెట్టింది ద్రౌపదీదేవి. ఆమెకు సహాయపడటానికి భగవంతుడు కొన్ని క్షణాలు తీసుకున్నాడు సమయం. ద్రౌపది తన కష్టం నుండి గట్టెక్కింది. ఆ తర్వాత తనను కాపాడటానికి రాకుండా కొన్ని క్షణాల ఆలస్యంగా ఎందుకు వచ్చాడని ద్రౌపది శ్రీకృష్ణుని ప్రశ్నిస్తుంది. అప్పుడు కృష్ణ పరమాత్మ ఇలా సమాధానమిస్తున్నారు. నీవు నన్ను ద్వారకావాసి అని సంబోధించావు, అందువలన నీ ముందు ప్రత్యక్షమవటానికి కొంత సమయం తీసుకున్నాను. నేను ద్వారక నుండి రావాలి కదా, నీవు నన్ను హృదయ నివాసి అని సంబోధించినట్లయితే నేను తక్షణమే వెంటనే నీకు సహాయంగా వచ్చేవాడని అని చెప్పి శ్రీకృష్ణుడు అసలు విషయాన్ని ద్రౌపదీదేవికి చెప్తాడు. భగవంతుడు మన వద్దే ఉన్నాడని, ఆ విషయాన్ని మర్చిపోతే మనకు నష్టమని ఈ కథ మనకి సూచిస్తోంది. సమాజంలో నారాయణుడు వైకుంఠంలో ఉన్నాడని ప్రజలు భావిస్తుంటారు. వాస్తవానికి జీవుల లోపల నుండి చైతన్యాన్ని సమకూర్చేది ఆ ఈశ్వరుడే. కనుక మనం ఎప్పుడూ కూడా భగవంతుడు ఎక్కడో ఉన్నాడని చెప్పి వెతుకుతూ ఉండకుండా మనలోనే, మన హృదయంలోనే దాగి ఉన్న ఆ పరమాత్ముణ్ణి పట్టుకోగలిగితే ఆయన మనకి ఎప్పుడూ సహాయంగా మన ముందు వెనక అంతా ఉండి మనల్ని కాపాడుతూ ఉంటాడని చెప్పి ఈ కథ మనకి అర్థమవుతోంది. జై శ్రీకృష్ణ.